అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda పదవ భాగం. గత వారంలో కపిలముని ఆగ్రహానికి సగరులు బూడిద రాసులుగా మారిపోయారని తెలుసుకున్నాం కదా. తర్వాత ఏమైందో చూద్దాం. సగరుడు తన కుమారుల జాడ తెలియక విచారంతో తన మనుమడైన అంశుమంతుని పిలిచి, ఓ అంశుమంత, నీవు గొప్ప పరాక్రమం కలవాడివి. యాగాశ్వాన్ని వెతకడానికి వెళ్ళిన నీ చిన్నాన్నల జాడ తెలియకుండా ఉంది. నాకు చాలా ఆందోళనగా ఉంది. నీవు వెంటనే బయలుదేరి ఈ భూమండలంపై నీ చిన్నాన్నలు యాగాశ్వం ఎక్కడున్నా వెతికి తీసుకురా. భూమి లోపల భయంకరమైన ఆకారాలు, పరాక్రమం కలిగిన ప్రాణులు ఎన్నో ఉంటాయి. కాబట్టి నీవు సర్వ అస్త్రశస్త్రాలతో యుద్ధానికి సిద్ధమై వెళ్ళుము. నీకు జయం కలుగుగాక అని ఆశీర్వదించి పంపిస్తాడు. అంశుమంతుడు ధనస్సు ఖడ్గం ధరించి బయలుదేరి తన పినతండ్రులు వెళ్లిన మార్గంలోనే ప్రయాణించి ముందుగా ఒక దిగ్గజాన్ని చూసి నమస్కరించి తన పినతండ్రుల జాడను గురించి అడుగుతాడు. అప్పుడు ఆ దిగ్గజం, ఓ అంశుమంత, నీవు కార్యసాధకుడవై తిరిగి వస్తావు, నీకు జయం కలుగుగాక అని ఆశీర్వదిస్తుంది. అలాగే మిగిలిన దిగ్గజాలు కూడా అంశుమంతుని ఆశీర్వదిస్తాయి. ఈశాన్య దిక్కుకు వెళ్లిన అంశుమంతునికి తన పినతండ్రుల భస్మరాశులు పక్కనే యాగాశ్వం కనిపిస్తుంది. అప్పుడు దుఃఖంతో అంశుమంతుడు వారికి తర్పణం ఇవ్వడానికి నీటి కోసం వెతుకగా ఎక్కడా ఒక చుక్క నీరు కూడా కనపడదు. ఆ సమయంలో అంశుమంతునికి తన తండ్రుల మేనమామ గరుత్మంతుడు కనిపిస్తాడు. గరుత్మంతుడు అంశుమంతుని ఓదారుస్తూ, ఓ అంశుమంత, సగరులు కపిలముని ఆగ్రహానికి బలవ్వాలని ఎప్పుడో రాసి పెట్టి ఉంది. విధిరాతను ఎవరూ మార్చలేరు. బలశాలులైన నీ పినతండ్రులు అప్రమేయుడైన కపిలముని చేతిలో మరణించారు. కాబట్టి వారికి మామూలు నీటితో తర్పణం ఇవ్వడం కుదరదు. హిమవంతుని జ్యేష్ఠపుత్రిక గంగ స్వర్గలోకంలో ఉంది. గంగను భూమిపైకి తీసుకువచ్చి ఆ నీటితో నీ పినతండ్రులకు తర్పణం ఇస్తే తప్ప వారికి సద్గతులు కలగవు అని చెప్తాడు. అయితే అంతకన్నా ముందుగా ఈ యాగాశ్వాన్ని తీసుకువెళ్లి నీ తాతగారు తలపెట్టిన యజ్ఞాన్ని పూర్తి చేయించు అని చెప్పి గరుత్మంతుడు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అంశుమంతుడు దుఃఖాన్ని దిగమింగుకొని యాగాశ్వాన్ని తీసుకెళ్లి సగరునికి జరిగినదంతా వివరిస్తాడు. గరుత్మంతుడు చెప్పిన మాటలను కూడా చెప్తాడు. కుమారుల మరణానికి సగరుడు ఎంతగానో దుఃఖిస్తాడు. చేసేది లేక యాగాన్ని పూర్తి చేస్తాడు. గంగను భూమికి పాతాళానికి తెచ్చే ఉపాయం తెలియకుండానే సగరుడు మరణిస్తాడు. తరువాత అంశుమంతుడు రాజవుతాడు. అంశుమంతుడు తన కుమారుడు దిలీపునికి రాజ్యభారాన్ని అప్పగించి తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్తాడు. గంగ కోసం తీవ్రమైన తపస్సు చేసి శుష్కించి స్వర్గస్థుడవుతాడు. తరువాత దిలీపుడు కూడా గంగ కోసం కఠిన తపస్సు చేసి గంగను భూమిపైకి తీసుకురాలేక ఆ మనోవ్యధతోనే మరణిస్తాడు.
దిలీపుని కుమారుడు bhageeratudu. ఇతను పరమధార్మికుడు. ఇతనికి సంతానం లేదు. తన తర్వాత వంశం ఆగిపోతే సగరులకు తర్పణం ఇచ్చేవారు ఎవరూ ఉండరన్న దిగులుతో bhageeratudu ఎలాగైనా సరే తానే గంగను భూమిపైకి తీసుకురావాలన్న కృతనిశ్చయంతో రాజ్యభారాన్ని మంత్రులకు అప్పచెప్పి కఠిన తపస్సును ప్రారంభిస్తాడు. bhageeratudu గోకర్ణ క్షేత్రంలో నెలకొకసారి ఆహారం తీసుకుంటూ పంచాగ్ని మధ్యలో నిలబడి ఘోర తపస్సును చేస్తాడు. పంచాగ్ని అంటే నలువైపులా అగ్నిని ఏర్పాటు చేసుకుని సూర్యుని వైపు తీక్షణంగా చూస్తూ చేసే తపస్సును పంచాగ్ని మధ్య తపస్సు అని అంటారు. భగీరథుని కఠిన తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు bhageeratudu, ఓ భగవాన్, నాకు రెండు వరాలు ఇవ్వండి. మొదటిది, నా పితరులు కొన్ని వేల సంవత్సరాల నుంచి భస్మరాశులై ఇక్కడ పడి ఉన్నారు. వారికి ఉత్తమ గతులు కలిగించడానికి స్వర్గంలోని గంగాజలాలు వారి బూడిద రాశులపై ప్రవహింపజేసేలాగా అనుగ్రహించండి. అందుకోసం గంగను భూమిపైకి తీసుకురావడానికి నేను చేసే ప్రయత్నానికి మీ అనుగ్రహం కావాలి. అలాగే రెండవది, నా ఇక్ష్వాకు వంశం నాతోని ఆగిపోకుండా నాకు సంతానాన్ని ప్రసాదించండి అని bhageeratudu రెండు వరాలు కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ భగీరథ, నీవు కోరుకున్న కోరిక చాలా గొప్పది, చాలా దుర్లభమైనది కూడా. హిమవంతుని పెద్ద కూతురు గంగ, ఈమె వేగం సహింపరానిది. కేవలం పరమశివుడు మాత్రమే ఆమె వేగాన్ని తట్టుకోగల సమర్థుడు. కాబట్టి భూమిపైకి వచ్చిన గంగను నిగ్రహింపవలసినదిగా కోరుతూ నీవు శివుని కోసం తపస్సు చేసి ప్రసన్నం చేసుకో. అలాగే నీ వంశం కూడా వృద్ధి చెందుతుంది అని ఆశీర్వదిస్తాడు. అలాగే గంగను కూడా భగీరథుని వెంట భూమిపైకి వెళ్ళడానికి బ్రహ్మదేవుడు ఒప్పిస్తాడు. ఇటు గంగ కూడా శివుని శిరస్సుపైకి దూకడానికి అంగీకరిస్తుంది. bhageeratudu కాలి బొటన వేళ్లపై నిలబడి పరమశివుని కోసం ఒక సంవత్సరం పాటు ఘోరమైన తపస్సు చేస్తాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చాను. నీవు కోరుకున్నట్లే గంగను నా శిరస్సును నిలిపి నీ కోరికను తీరుస్తాను అని అన్నాడు. గంగ భూమిపైకి రావడానికి సర్వం సిద్ధమైంది. ఆ సమయంలో గంగ మనసులో కొంచెం గర్వం పొడసూపింది. నా ప్రవాహ వేగాన్ని చూపించి పరమశివుని కూడా నా ప్రవాహంతో తీసుకెళ్తాను అని గంగ అనుకుంది. కానీ శివుడు సామాన్యుడా? శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా. మరి ఉధృతంగా రాబోయే గంగా ప్రవాహం, గంగ మనసులోని ఆలోచన శివునికి తెలియకుండా ఉంటుందా? అపరిమితమైన వేగంతో తన శిరస్సును దూకిన గంగ మనసులోని ఆలోచనను పసిగట్టిన పరమశివుడు తన జటలతో గంగను బంధించి వేస్తాడు. ఆకాశం నుంచి భూమిపైకి వస్తుందనుకున్న గంగ శివుని జటాజుటంలోనే ఆగిపోయింది. ఎంత వేగం పెంచినా అక్కడే సుళ్ళు తిరిగింది. కానీ ఒక్క చుక్క నీరు కూడా భూమిపైకి రాలేదు. ఇలా సంవత్సరాలు గడిచిపోయినాయి. జరిగిన పరిణామాలకు హతాశుడైన bhageeratudu గంగను విడిచిపెట్టమని శివుని కోరుతూ మళ్లీ తపస్సును మొదలుపెట్టాడు. ప్రసన్నుడైన శివుడు జటలు సడలించి బిందు సరోవరం దగ్గర గంగను విడిచిపెడతాడు.
శివుడు విడిచినప్పుడు గంగ ఏడు పాయలుగా ప్రవహించింది. వాటిల్లో హలాదిని, నళిని, పావని అనే మూడు పాయలు పవిత్ర జలాలతో తూర్పు దిక్కుగా ప్రవహించాయి. సుచక్షువు, సీత, సింధువు అనే మూడు పాయలు పశ్చిమ దిక్కుగా ప్రవహించాయి. ఏడవ పాయ భగీరథుని అనుసరించింది. సహజంగానే పావని అయిన గంగ పరమశివుని స్పర్శతో మరింత పావని అయి దివి నుంచి భువికి దిగుతుంటే ఆ గంగావతరణ ఘట్టాన్ని చూడడానికి దేవతలు, గంధర్వులు, యక్ష కిన్నెరులు ఆనందంగా ఆ ప్రవాహం వెంట నడుస్తారు. పరమ పావని అయిన గంగా నదిని స్పర్శించి స్నానం చేసి అందరూ పునీతులయ్యారు. పరవళ్లు తొక్కుతూ గంగ కొన్నిసార్లు వేగంగా, మరికొన్నిసార్లు మెల్లగా కొండల్లో లోయల్లో వంపులు తిరుగుతూ వయ్యారంగా ప్రవహించింది. మార్గమధ్యంలో జహ్ను maharshi ఆశ్రమాన్ని గంగ గర్వంతో ముంచెత్తగా కోపించిన జహ్ను maharshi ఆ గంగను మొత్తం అవపోసన పట్టి తాగేస్తాడు. దేవతలు, ఋషులు జహ్ను మహర్షిని గంగను విడిచిపెట్టమని ప్రార్థించగా maharshi గంగను విడిచిపెడతాడు. ఆనాటి నుంచి గంగకు జాహ్నవి అని పేరు వచ్చింది. భగీరథుని అనుసరిస్తూ బయలుదేరిన గంగ చివరకు పాతాళానికి చేరుకుని సగరుల బూడిద రాసులను తడిపేస్తుంది. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై, ఓ భగీరథ, నీ కోరిక తీరింది. అరవై వేల మంది సగరులు పాప విముక్తులై స్వర్గానికి చేరుకున్నారు. వారి పేరుతో ఏర్పడిన సాగరాలలో జలాలు ఉన్నంత వరకు కూడా వారు స్వర్గంలో స్థిరనివాసంలో ఉంటారు. నీ పూర్వీకులు చేయలేని బృహత్కార్యాన్ని నీవు సాధించావు. నీ కారణంగా భూమిపైకి అవతరించిన గంగ నీకు జ్యేష్ఠ పుత్రికై భగీరథిగా ప్రసిద్ధి చెందుతుంది. ఆకాశంలో ప్రవహించి మందాకిని అవుతుంది. పాతాళంలో భోగవతిగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ గంగాజలంతో నీ పితరులకందరికీ తర్పణాలు చేసి నీ ప్రతిజ్ఞ నిలుపుకో అని అంటాడు. bhageeratudu ఈ విధంగా గంగను భూమిపైకి తీసుకువచ్చి ఆ ఆనందంతో సగర్ల పుత్రులకు ఉత్తమగతులు కల్పించి తిరిగి తన రాజ్యానికి వెళ్లి ఆనందంగా రాజ్యపాలన చేస్తాడు. ఈ గంగావతరణ కథ విన్నా చదివినా సకల పాపాలు నశిస్తాయి, ధనం, యశస్సు, సంతానం కలుగుతాయి అని విశ్వామిత్రుడు గంగావతరణ కథను రామలక్ష్మణులకు వినిపిస్తాడు. ఆ కథ విన్న రాకుమారుల మనసులు సంతోషంతో నిండిపోతాయి. ఆ రాత్రికి వారు అక్కడే గంగా తీరంలోనే విశ్రమిస్తారు. పరమ పవిత్రమైన gangavtaranam కథ విని మనం కూడా చరితార్థులమయ్యాం. వచ్చే వారం మిథిలా నగరానికి ప్రయాణమైన శ్రీరామునికి మార్గమధ్యంలో తారసపడిన ఆశ్రమం ఏమిటి, ఆ ఆశ్రమంలో శ్రీరాముడు చేసిన మహోన్నతమైన కార్యం ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. శ్రీరామ్.